హాయ్ అందరికీ నమస్కారం. అయితే మీకు ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. అయితే ఒక త్రీ డేస్ బ్యాక్ యూట్యూబ్లో రీల్స్ చూస్తూ ఉన్నాను. రీల్స్ చూస్తుంటే అందులో ఒక రీల్ నన్ను ఒక రీల్ నాకు చాలా బాగా నచ్చింది. చాలా అంటే చాలా. అది ఏంటంటే మన తలరాత గురించి, మన తలరాత గురించి చెప్ అది బాగా నచ్చిందనమాట. అయితే ఆ రీల్ ఏంటంటే, మనం పుట్టినప్పుడే భగవంతుడు మన తలరాతని రాస్తాడు. పుట్టినప్పుడే మనం పుట్టినప్పుడే మనకు తలరాత దేవుడు రాస్తాడని అంటారు కదా. అయితే మనము అలా రాసినప్పుడు పూజలు పునస్కారాలు చేసి దేవుడికి ఎంత చేసినా ఏం లాభం అంటే, ఆల్రెడీ బ్రహ్మదేవుడు మన తలరాతలో రాసినప్పుడు నువ్వు పూజలు పునస్కారాలు చేస్తే మారిపోతాయా మీ రాతలు, మీరు పూజలు చేస్తే అని కొందరు అనుకుంటుంటారు. కొందరు ఎందుకు, చాలామంది అనుకుంటుంటారు. అందులో నేను కూడా ఒకదాన్ని. అయితే అయితే ఆ బ్రహ్మదేవుడు రాసేటప్పుడే అందులో ఒక మాట రాశాడంట. మన తలరాతను రాసేటప్పుడు ఒక మాట రాశాడంట. అదేంటంటే, నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను. అది బ్రహ్మదేవుడు రాసే రాతను కూడా ఆయన కూడా తప్పించలేడంట. కానీ మీరు నిష్టగా పూజలతో మీ అర్చనతోటి మీ రాతను మార్చుకోగలరు అని రాశాడంట. అర్చన ఉపాసనలతో ద్వారా మీ విధిని మీ చేతుల్లో పెడుతున్నాను, అంటే మీ చేతుల్లోనే ఉందన్నమాట అని. అది చదవగానే నాకెందుకో చాలా బాగా నచ్చింది. అది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఓకే అండి, thank you. మీకు కనుక ఈ రీల్ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.